Hi hello welcome back to our channel. ఈ బ్లౌజ్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అండి. నేనైతే చాలా వరకు ఈ మనకి మీకు ఇష్టం వచ్చిన డిజైన్ స్టిచ్చింగ్ చేయండి అని చెప్పేసి అయితే నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఈ పఫ్ హ్యాండ్స్కేనండి. మనకి పఫ్ హ్యాండ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో ఎలాంటి చీరకి అయినా కూడా చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్. పఫ్ కోసం వచ్చేసి length width length three inches పెంచుకోవాలండి. విడ్త్ కూడా మనకి పైన విడ్త్ కూడా ఒక త్రీ ఇంచెస్ పెంచుకుంటే మనకి పఫ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇలా కటింగ్ అయితే చేసుకున్న తర్వాత మనం లైనింగ్కి కావాలంటే పైపింగ్ అయినా చేసుకోవచ్చు. అంటే మనం లైనింగ్ నార్మల్గా జాయింటింగ్ చేసాం కదా, సో జాయింటింగ్ చేసిన తర్వాత పైపింగ్ అయినా చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఒరిజినల్ వైపుకి ఇలా లైనింగ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని కింద ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అంటే మనం ఇలా రివర్స్ చేసుకోవాలి అంటే ఒరిజినల్ పైన అంటే మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ పైన ఇలా లైనింగ్ అనేది వేయాలి. వేసి కింద ఒక పావు ఇంచ్ వరకు అయితే మనము జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింటింగ్ అనేది చేసిన తర్వాత క్లాత్ అనేది ఇలా రివర్స్ చేసేసుకొని మళ్ళీ మనకి లైనింగ్ అనేది బయటికి కనబడకుండా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఆ ఎడ్జ్ పైనే ఇంకొక కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా హ్యాండ్సే కాదు ఏది బ్యాక్ పార్ట్ కానీ నెక్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ కానీ ఏదైనా కూడా ఇలా రివర్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ వరకు అయితే ఇలా రివర్స్ చేసేసుకున్నాం కదా, అలాగే చుట్టూ కూడా అంటే లైనింగ్ని మెయిన్ క్లాత్ని కరెక్ట్గా జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా అనేది ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనకి మిడిల్ పార్ట్ అనేది ఇక్కడ వచ్చింది కదా. సో ఇలాగే మనం ఇలా విడ్త్ కూడా షోల్డర్ పైన విడ్త్ అనేది త్రీ త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదండి. సో మిడి ఈ మిడిల్ పార్ట్కి అటు త్రీ ఇంచెస్ ప్రిల్స్ ఇటు త్రీ ఇంచెస్, మనకి చిన్నగా పెట్టుకుంటే అయితే ఫోర్ వస్తాయండి. కొంచెం పెద్ద ఒక సైజు అంటే ఒక హాఫ్ ఇంచ్ విడ్త్తో అయితే పెట్టేసుకుంటే మూడే వస్తాయండి. సో ఇలా మూడు ప్రిల్స్ కానీ నాలుగు ప్రిల్స్ కానీ అది మనం పెట్టుకున్న దాన్ని బట్టి అయితే వస్తుంది. సో ఇలా రెండు సైడ్స్ అంటే షోల్డర్ మిడిల్కి మనం అటు సైడు ఇటు సైడు రెండు ఇలా ఆపోజిట్గా పెట్టేసుకొని ప్రిల్స్ కరెక్ట్గా ఇలా చేతితో పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకొని మనం దానిపైన ఒక కుట్టు అనేది వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ ప్రిల్స్ అనేవి కదలకుండా ఉంటాయి. సో మనం ఇలా వేసి పెట్టేసుకుంటే బ్లౌజ్కి డైరెక్ట్గా జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. సో అలాగే ఇలా రెండు హ్యాండ్ హ్యాండ్స్కి కూడా ఇలా స్టిచ్చింగ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎలాంటి శారీకైనా బ్లౌజ్కైనా కూడా మనకి చాలా నీట్గా కనబడుతుందండి. సో ఇలా రెండు జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా హ్యాండ్స్ మిడిల్ అనేది ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా వన్ సైడ్ లోతు అనేది తీసుకోవాలి. సో ఇలా లోతు అనేది తీసుకునేటప్పుడు రెండు ఒరిజినల్స్ కానీ రెండు ఆపోజిట్స్ కానీ సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకొని ఇలా లోతు అనేది తీసుకుంటే మనకి బ్లౌజ్ జాయింటింగ్ అనేది ఈజీ అయిపోతుంది. కస్టమర్ వచ్చేసి చాయిస్ మీదే, మీకు ఇష్టం వచ్చినట్టు స్టిచ్చింగ్ చేయమన్నప్పుడు అయితే ఇలా ఈజీగా స్టిచ్చింగ్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.